పక్కాగా 150 సీట్ల పైనే వస్తాయి టీడీపీ.
ఏంటి అంత కాన్ఫిడెన్స్ చెప్తున్నారు?
అసలు జనాలు యాంటీ అలా ఉంది, జనాలు అంటే బాగా యాంటీ ఉంది. ప్రతి వర్గం ఆడు ఈడు అని కాకుండా వాళ్ళు వీళ్ళు ఎవరైనా అందరూ యాంటీగా ఓటింగ్, యాంటీ ఓటింగ్ పడింది బాగా.
అంటే రాష్ట్రంలో ఎక్కువగా గ్రామాల్లో ఓటింగ్ ఉందన్నారు. ఆ గ్రామాల్లో ఓటింగ్ వైసీపీ అంటున్నారు.
గ్రామాల్లో ఓటింగ్ కూడా వైసీపీ ఉంది కొంచెం కొన్నప్పుడు, కానీ మొన్న ల్యాండ్ టైటిల్ యాక్ట్తో అది బాగా మైనస్లో వెళ్ళిపోయారు.
అంటే గతంలో మించి ఈసారి ఎక్కువ సీట్లు వస్తాయని జగన్మోహన్ రెడ్డి అంటున్నారు.
వస్తాయండి వాళ్ళగా వీళ్ళకి వస్తాయి, వాళ్ళకి 13, 14 వస్తాయి.
ఆరా మస్తాన్ సర్వే గురించి ఏమంటారు?
అదే ఫాల్స్ అండి, అది ఇంక మనం అనేది ఉంది ఫాల్స్ సర్వే. అది 10 మంది ఒకటి చెబితే ఆడు ఒకటే చెబితే అట్ట false survey, 100% false survey.
Vijayawada MP ఎవరు గెలిచే అవకాశం ఉంది?
Vijayawada ఎంపీకి కేశినేని చిన్ని
నాని గారికి అవకాశం ఉంది.
100% లేదు.
ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉంది మొత్తం రాష్ట్రంలో?
150 పైనేనండి టీడీపీ కూటమి.
టీడీపీ కూటమి. పవన్ కళ్యాణ్ గురించి ఏం చెప్తారు? పిఠాపురం
పవన్ కళ్యాణ్ మంచి మేయర్తో గెలుస్తాడు. వన్ సైడ్ ఎలక్షన్ అది.
అంటే టీడీపీకి జనసేన సపోర్ట్ చేయడం వల్ల ఈరోజు మీరు అధికారంలో రాబోతున్నారు. పవన్ కళ్యాణ్ మీకు
మరి దానివల్ల మరి ఉంటుంది కదా ప్లస్ పాయింట్. ఇద్దరు కలవటం వలన ఉపయోగమే కానీ మనిషి వాళ్ళ పర్సంటేజ్ వాళ్ళకు ఉంటుంది, వీళ్ళ పర్సంటేజ్ ఉండదు. కలిస్తే చేయి చేయి గెలిచినట్టే కదా, బలమే కదా అది.
రాజధాని గురించి ఏం చెప్తారు?
రాజధాని అమరావతి అసలు ఫస్ట్ నుంచి ఒకే థాట్ మీద ఉన్నారు కదా టీడీపీ అనేది, రాజధాని అమరావతి. అదే ఇంకా దానికి ఇంకేముంటుంది,
లోకేష్ అమరావతి ఇక్కడ మంగళగిరి గెలుస్తారా?
మా 100% గెలుస్తాడు సార్.
రేపు ఎవరు గెలుస్తారని మీరు అనుకుంటున్నారు?
చంద్రబాబు నాయుడు కూటమి గెలుస్తుంది అనుకుంటున్నా.
అంటే ఏంటి అంత కాన్ఫిడెన్స్గా చెప్పండి.
ఎందుకంటే ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది. అన్ని కులాల్లో కూడా వ్యతిరేకత వచ్చింది.
ఎంపీగా ఎవరు గెలుస్తారు విజయవాడ?
చిన్ని గారు గెలుస్తారు, 1,50,000 దాకా వచ్చిందని అనుకుంటున్నారు. ప్రజలే చెప్తున్నారు.
అంటే గతంతో మించి ఎక్కువ స్థానాన్ని సాధిస్తామంటారు కదా వైసీపీ వాళ్ళు.
వైసీపీ వల్ల మాటలే, ఎందుకంటే ఓడిపోతున్నామని చెప్పుకోలేక ఏజెంట్లు కూడా రేపు మిగలరని అలా చెప్పుకుంటున్నారు.
వైసీపీ ఎన్ని స్థానాలు వస్తాయనుకుంటారు?
వస్తాయి ఒక 20 25 వస్తాయి అనుకో.
లోకేష్ ఈసారి గెలుస్తారా? లోకేష్
ఖచ్చితంగా బంపర్ మెజార్టీతో
పవన్ కళ్యాణ్కి ఎంత మెజార్టీ వస్తుంది?
పవన్ కళ్యాణ్ 40-50 వేలు వస్తుందని చెప్తున్నారు.
రాజధాని అమరావతి డెవలప్మెంట్ చేస్తారు.
అమరావతి డెవలప్మెంట్ ఆల్రెడీ మాట్లాడుతున్నారు కదా చంద్రబాబు నాయుడు రాజధాని విషయంలో, జపాన్ ఇది సింగపూర్ వాళ్ళతో. ఇంకేం కావాలి?